రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకా నడుస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు ఇలానే నడుస్తుంది. కూటమి అధికారం చేపట్టిన నాటి నుండి ఇప్పటివరకు ఏ విధంగా అరెస్ట్ల పరంపర కొనసాగిందో మనం చూసాం. ఇలానే ఈ ఐదు సంవత్సరాలు కూడా కొనసాగుతుంది అని చెప్పేసి మొన్నే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్లో కూడా చెప్పాడు. ఉంటాయి, చేస్తారు, అన్నింటినీ తట్టుకొని నిలబడాలి, ఉండండి, మేము అండగా ఉంటాం చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా కార్యకర్తైనా మెంటల్గా ఫిక్స్ అయిపోవాలా. ఈరోజు కాకపోతే రేపు, రేపు అయితే ఎల్లుండి అయినా సరే మీ దాకా రావచ్చు. వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు కాబట్టి ఫిక్స్ అయిపోవాలి. దానిలో భాగంగానే నిన్న రాత్రి మన పోసాని కృష్ణమురళి గారిని ఏపీ పోలీసులు అనంతపురం నుంచి వచ్చి హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. నిన్న డేట్ ఇరవై ఆరు, కానీ వాళ్ళు కాపీలో ఇరవై ఏడో తేదీ వేసి సైన్ చేసి అరెస్ట్ చేశారు. అదే విచిత్రమో మనకైతే అర్థం కావడం లేదు. ఈరోజు డేట్ వేసి నిన్న అరెస్ట్ చేసినారు. అది వాళ్ళకే తెలియాలి మరి ఎందుకనేసి. అది ఏ ఏ విధంగా కరెక్టో మనకైతే తెలియదు లీగల్గా. అదేవిధంగా ఏ వ్యక్తినైనా సరే అరెస్ట్ చేసే ముందు కుటుంబ సభ్యులకి కనీస సమాచారం ఇవ్వాలి. అది కూడా ఇవ్వలే. డైరెక్ట్గా వెళ్ళారు. పాపం అతను ఏదో డ్రాయిలోనే ఉన్నాడు, తింటున్నాడు. వెళ్ళారు, అరెస్ట్ అని చెప్పారు, లెటర్ చూపించారు, తన భార్య పేరు రాశారు, డేటు ఈరోజు డేట్ వేశారు, సైన్ చేశారు, నిన్న ఎత్తుకెళ్ళిపోయారు. ఈరోజు డేట్ వేస్తే నిన్న ఎత్తుకెళ్ళిపోయారు పోసాని కృష్ణమురళి గారిని. హైకోర్టు ఆదేశాలు ఏం చెప్తాయి? ముందుగానే ఇంటిమేషన్ ఇవ్వండి. అదేవిధంగా బిఎన్ఎస్ త్రిబుల్ వన్ కింద దాని విరుద్ధంగా కేసులు పెట్టకండి అని చెప్పేసి పదే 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 ఏపీ హైకోర్టు కూడా మొత్తుకుంటుంది. ఇప్పుడు కొంతమంది ఎస్పీల మీద కూడా ఏపీ హైకోర్టు ఆగ్రహంగా ఉంది, చాలా ఆగ్రహంగా ఉంది. మీరు చేసిన తప్పులకి డీజీపీ గారిని ఏపీ హైకోర్టుకి పిలవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి చాలా సీరియస్గా కూడా వార్నింగ్ ఇచ్చింది. అయినా కానీ పోలీసులకి పాపం ఏమనుకుంటున్నారో ఏమో, మన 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 వెనక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు ఉన్నారని చెప్పేసి ఏమన్నా రెచ్చిపోతున్నారో ఏమో తెలియదు. కానీ ఏపీ హైకోర్టు మాత్రం ఈ పోలీస్ అధికారులకి ఎన్ని చీవాట్లు పెట్టినా వాళ్ళ తంతు మాత్రం ఆడడం లేదు. కర్మగాలి ఏదో ఒక ఐపీఎస్ అధికారి మీద ఏపీ హైకోర్టు క్రిమినల్ చర్యలు తీసుకుంటే పరిస్థితి ఏంటి? ఎందుకంటే వాళ్ళు చేసే వ్యవహారాలు అలా ఉన్నాయి.
అంటే చంద్రబాబు నాయుడు గారి నియంతృత్వం, నారా లోకేష్ నాయుడు గారి నిరంకుశ తత్వం ఏ విధంగా ఉందో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. పాపం అరవై మూడు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు పోసాని కృష్ణమురళి గారిని ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయడం ఓకే, ఒకవేళ ఆయన ఏం తప్పు చేసుకుంటే అరెస్ట్ చేయడం తప్పు లేదే, కానీ అట్లీస్ట్ ఆయన చెప్తున్నాడు కదా, నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని వస్తానయ్యా, ఒక కొంత కొంత టైం ఇవ్వండి అని చెప్తే కూడా ఆహా పదయ్యా పదయ్యా అని చెప్పి తీసుకెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఒక స్క్రిప్ట్ రాస్తారు, ఒక పేర్లు రాస్తారు, నెక్స్ట్ టార్గెట్ చేస్తారు, ఎత్తుకెళ్ళిపోయి బొక్కలు వేసేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ రాజ్యాంగం నడుస్తుందని చెప్పేసి వీళ్ళు విచ్చలవిడిగా అరెస్ట్ల పరంపర ఇలా ఇబ్బందులు ఇబ్బందులకు గురి చేస్తే నెక్స్ట్ టైం బాగోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనుకో వచ్చిందనుకో అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ఇంకా వాళ్ళకే తెలుసు. కానీ వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ అలా పెరిగేలోపు మన తట్ట బుట్ట సర్దుకొని ఇలా జంప్ అయిపోదాం వేరే రాష్ట్రాలకి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పాడు, సప్త సముద్రాల వెనక ఉన్న ఎవడైనా సరే, అది అధికారులా, ఐపీఎస్ ఆఫీసరా, ఐఏఎస్ ఆఫీసరా, లేకపోతే గ్రూప్ డి కేటగిరీకి సంబంధించిన ఆఫీసర్లా, తెలుగుదేశం పార్టీ నాయకుడా కార్యకర్త లెక్క పక్కా ఉండదు. సప్త సముద్రాల వెనకున్నా సరే లాక్కొచ్చి చట్టం ముందు నిలబెడతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే కంపల్సరీగా అది ఇంప్లిమెంట్ అవుతుంది, దాంట్లో అయితే ఎటువంటి డౌటే లేదు. కాబట్టి పోసాని కృష్ణమురళి గారి అరెస్టు చాలామంది ఖండిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఇంకా ముందు ముందు మొన్న వల్లభనేని వంశీ, ఇవాళ పోసాని కృష్ణమురళి, రేపు ఎవరని చెప్పేసి టార్గెట్ కూడా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఫిక్స్ అవుతుందంట. మరి నెక్స్ట్ ఎవరో తెలియట్లే. దీనికి ముందు కూడా ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఆవుతు శ్రీధర్ రెడ్డి, ఆయన కూడా అరెస్ట్ చేసినట్టున్నారు, ఆయన కూడా రిమాండ్ కూడా పడింది. ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని మేబీ ఈరోజు ఏమన్నా కోర్టు ముందు హాజరుపరుస్తారేమో, మరి ఆయన పరిస్థితి ఏముంటుందో చూడాలి. అంటే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది, వాళ్ళు చెప్పినటువంటి సంక్షేమ పథకం అభివృద్ధి శూన్యం చేస్తూ ఏ విధంగా ఇలాంటి పనికి మాలిన అరెస్టులు, దాడులు చేస్తున్నారో ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా. వాళ్ళకి అధికారం ఇచ్చింది ప్రజలు దేనికి? కక్ష సాధింపు చర్యలు తీసుకోవడానికే. దానికే అయితే ఇంకా మనం ఎవడేం చేయలేం. ప్రజలకు మంచి చేయండి అయ్యా, మంచి ఏమన్నా సరే ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు ఏమన్నా చేయండి అయ్యా అంటే ఇలా అరెస్ట్.